హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలాగున్నారు? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. ఇక్కడ మీకు నేను స్టవ్ బర్నర్ అయితే చూపిస్తున్నాను కదా, చూడండి దీనికి ఎంత మురికి పట్టిపోయిందో, ఆయిల్ అంతా బాగా పేరుకుపోయింది. అంటే ఈ ఈ బర్నర్ అనేది చాలా రోజుల నుంచి అయితే నేను యూజ్ చేయట్లేదు. సో అందుకని చెప్పేసి ఇట్లా అయిపోయిందనమాట. సో ఇప్పుడైతే నేను దాన్ని క్లీన్ చేసేసి మళ్ళీ యూజ్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ బర్నర్ కూడా తీస్తున్నాను. అన్నీ కూడా క్లీన్ చేయడానికైతే నేను స్టవ్ మీద బౌల్ పెట్టుకొని ఈ టూ బర్నర్స్ అయితే క్లీన్ చేస్తున్నాను. దీనికోసం అయితే నేను ఈనో ప్యాకెట్ ఒకటి తీసుకున్నాను, లెమన్ అయితే ఒకటి తీసుకున్నానండి. సో ఇప్పుడైతే ఈనో ప్యాకెట్ అయితే వేసేస్తున్నాను అనమాట. ఇది చాలా బాగా క్లీన్ అవడానికి అయితే హెల్ప్ అవుతుంది. మనకి ఈనో ప్యాకెట్ ఎక్కడైనా షాప్స్లో అయితే ఈజీగా దొరుకుతుంది. సో ఇప్పుడైతే ఇది కంప్లీట్గా వేసేసాను. నెక్స్ట్ వచ్చేసి లెమన్ కూడా కట్ చేసి స్క్వీజ్ చేసేస్తున్నాను అనమాట. లేదంటే ఇట్లా పీసెస్ అన్నా కూడా వేసేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడైతే మనం సోడా ఉప్పు అనేది మనం ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. బేకింగ్ సోడా, మనం వంట సోడా ఉప్పు ఉంటుంది కదా, అదనమాట. సో ఇప్పుడైతే వాటర్ వేసే ముందు జస్ట్ నేను కొంచెం ఈ లెమన్ ఫ్లేవర్ది ఈ లిక్విడ్ అయితే వేసాను అనమాట. ఓకే, చూస్తున్నారు కదా, ఇదే అనమాట ఆ లిక్విడ్. లెమన్ ఫ్లేవర్ స్మెల్ చాలా బాగుంటుంది. నేను మామూలుగా ఫ్లోర్ క్లీన్ చేసుకునే క్లీనర్ అది. ఓకే, కొద్దిగా వాటర్ యాడ్ చేశాను. ఒక టూ త్రీ మినిట్స్ నాననిచ్చిన తర్వాత స్టవ్ మీద పెట్టి బాయిల్ చేశాను. ఫో ఫ్లోర్ క్లీనర్ లేకపోతే మనం వెజిల్స్ క్లీన్ చేసుకునే విమ్ లిక్విడ్ కానీ ఏదైనా కూడా వంట పాత్రలు క్లీన్ చేసుకునే లిక్విడ్ వేసుకోవచ్చు. సో ఇప్పుడైతే మంచిగా మరిగిపోయింది. ఇప్పుడైతే నేను దీన్ని అయితే పక్కకు తీస్తున్నాను. చాలా వేడిగా ఉంది. సో మురికంతా కూడా వదిలిపోయిందనమాట. సో ఇప్పుడు మనం క్లీన్ చేసేసుకోవటమే. స్టవ్ ఆఫ్ చేసేసి ఇంక నేనైతే దీన్ని వేడివేడిగా ఉంది, సో అందుకని స్పూన్తో తీస్తున్నాను. ఎప్పుడైనా కూడా మనం ఒక పది రోజులకు ఒకసారైనా క్లీన్ చేసుకుంటూ ఉంటే ఇలాంటి ప్రాబ్లం లేకుండా ఉంటుందన్నమాట. సో అయితే నేను మొత్తానికి ఈ బర్నర్ అయితే యూజ్ చేయట్లేదు. త్రీ బర్నర్ స్టవ్ అనమాట ఇది. టూ బర్నర్స్ యూజ్ చేస్తున్నాను, ఒకటి యూజ్ చేయలేదు. సో అట్టయితే ఆయిల్ అంతా పేరుకుపోయి ఇలా అయిపోయిందనమాట, యూజ్ చేయలేదు కాబట్టి. సో ఇప్పుడైతే ఆ బ్లాకేజెస్ అంతా కూడా క్లీన్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ మొత్తం మురికైతే వదిలిపోయింది. జస్ట్ మనం బ్రష్ కానీ చేత్తో కానీ క్లీన్ చేసుకోవటం. ఆ బ్లాకేజెస్ అంతా కూడా జస్ట్ నేను ఒక పుల్ల పెట్టి మొత్తం క్లీన్ చేసేస్తాను. టూత్ పిక్స్ ఉంటాయి కదా, సో దాంతో అయితే ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా అయితే నేను క్లీన్ చేసేసాను. బాగా నానిపోయింది, మురికంతా కూడా ఈజీగా వచ్చేస్తుంది. బ్లాకేజ్ అయితే ఫ్రీ అయిపోతూ ఉన్నాయి.
చాలా నీట్గా అయితే క్లీన్ అవుతుంది. నేను ఇది బాయిల్ చేయకముందు అయితే అస్సలు నాకు టూత్ పిక్ దూరేది కాదనమాట వీటిలోకి. సో ఇప్పుడైతే చాలా నీట్గా క్లీన్ అవుతుంది. సో చాలామంది కూడా ఇంట్లో స్టవ్ ప్రాబ్లం ఫేస్ చేస్తుంటారు, స్టవ్కి ఇలాంటి ప్రాబ్లమే. సో నేను అవన్నీ కూడా క్లీన్ చేసిన తర్వాత ఇట్లాగా పీచ్ తోటి జస్ట్ నేను ఒక చేత్తో ఫోన్ పట్టుకున్నాను కాబట్టి నాకు అంత కన్వీనియంట్గా లేదు. సో మీకు జస్ట్ చూపిస్తున్నాను చూడండి, నీట్గా మురికంతా కూడా వదిలిపోతూ ఉంది. ఇప్పుడైతే నేను వాష్ చేశాను, నీట్గా క్లీన్ అయిపోయింది అనమాట. సో ఈ విధంగా బర్నర్స్ అనేది బ్లాకేజెస్ అంతా నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, కనిపించిందా మీకు? చాలా బాగా క్లీన్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ మనం ఈ బర్నర్ని పెట్టేసి రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. నీట్గా క్లీన్ అయిపోయింది కదా. సో ఇప్పుడైతే నేను మరలా ఇంకొక బర్నర్ కూడా అదే విధంగా క్లీన్ చేశాను. సో ఇది కూడా చాలా బాగా నీట్గా క్లీన్ అయిపోయింది. ఎప్పుడైనా కూడా వారానికి ఒక ఒకసారి కానీ పది రోజులకు ఒకసారి కానీ ఈ విధంగా మనం నీట్గా క్లీన్ చేసుకుంటే స్టవ్ బర్నర్స్ అనేది ఎప్పుడు ఎప్పుడైనా కూడా మనకి ఫ్లేమ్ అనేది చాలా బాగా వస్తుంది. ఈ బ్లాకేజెస్ ఉన్నాయంటే ఫ్లేమ్ సరిగా రాదు, వంట తొందరగా అవ్వదు కదా, గ్యాస్ కూడా వేస్ట్ అవుతూ ఉంటుంది. సో ఇప్పుడైతే నేను బర్నర్స్ అయితే ఫిట్ చేసేస్తున్నాను. మీకు చూపిస్తాను చూడండి ఫ్లేమ్ ఎలా వస్తుంది అనేది కూడా. చూడండి ఎంత బాగా వస్తుందో. ఇంతకుముందు అయితే అసలు ఫ్లేమ్ వచ్చేది కాదు, ఎందుకంటే అంత బ్లాకేజెస్, ఆయిల్ అంతా కూడా పేరుకోపోయేసి మొత్తం క్లోజ్ అయిపోయింది బర్నర్ అంతా కూడా. ఇప్పుడైతే చాలా బాగా ఫ్లేమ్ అనేది వస్తుందన్నమాట. సో నెక్స్ట్ బర్నర్ కూడా సేమ్ అదే, ఇప్పుడే వాష్ చేశాను కాబట్టి వాటిని వాటర్ తోటి అట్లా ఉంది. సో ఇది కూడా బాగానే వచ్చింది. సో నాకైతే స్టవ్ అయితే రెడీ అయిపోయింది. ఈ క్లీనింగ్ ప్రాసెస్ చాలా బాగా, చాలా ఈజీగా ఉంటుంది, చాలా బాగా క్లీన్ అవుతుంది. ఈ ప్రాసెస్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.